రాస్తావంటే ఒక పది పదాలు మాతో స్టార్ట్ అయ్యేవి రాయి. దేంతో? మా మా అనే అక్షరంతో స్టార్ట్ అయ్యేవి ఒక పది పదాలు లైన్ లో చెప్పు కదండి. సో అని చెప్పినప్పుడు with in fraction of seconds లో ఒక అద్భుతమైన పోయం రాస్తాడు. సో అదేంటి సంబంధించిన పోయం అంటే, ఏదైతే ఎప్పుడు కదులుతూనే ఉంటాయి, ఎప్పుడు కూడా మన మనసు, ఇప్పుడు ఏం చెప్పుకున్నాం, చంచలం హి మన కృష్ణ, ఎలాగైతే మనసులాగా చంచలంగా ఉండే వాటి గురించి మాతో స్టార్ట్ అయ్యేవి ఒక పది వాటి గురించి చెప్పవయ్యా, వినాలనుకుంటున్నా. సో రాజా ఆజ్ఞ ఇస్తే ఏముందండి, చెప్పాలి కదా. సో వెంటనే ఆయన ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో రాస్తాడు. చూడండి ఎంత అద్భుతంగా రాస్తాడో చెప్తాను మీకు. ఫస్ట్ ఫస్ట్ ఏంటి, మా మా మనో. మా అంటే ఎవరు? లక్ష్మి. ఒక చోట ఉంటుంది ఆవిడ? ఉండదు కదండి. ఇప్పుడు తాతగారు బాగా ధనవంతుడు అంటే కొడుకు కొంచెం తగ్గుతుంది, అలా కొన్ని తరాల తర్వాత వాళ్ళ ఇంట్లో లక్ష్మి ఉండదు, మళ్ళీ ఎప్పటికో వస్తుంది. ఆవిడ ఎప్పుడు ఒక చోట ఉండదు, కేవలం నారాయణ పాద పద్మాలు తప్ప ఇంకెక్కడ ఆవిడ స్థిరంగా ఉండదు. ఎక్కడికి వెళ్ళినా మారుతూ మారుతూ ఉంటుంది కదండి. మనం చూస్తాం ఈ రోజు రాజు, రేపొద్దున బంటు ఎలా అవుతుంది, ఆవిడ చంచలంగా ఉంటుంది. ఆవిడ ఫస్ట్ ఫస్ట్ చంచలంగా ఉండే అట్లా ఫస్ట్ వచ్చేది అంటే లక్ష్మి, లక్ష్మీదేవి, ధనం. రెండవది ఏంటి? మా మనో. రెండవది మనస్సు. మనసు యొక్క పొజిషన్ రెండో స్థానంలో ఇచ్చేసాడు కాళిదాస్ చూడండి. అంటే ఎంత చంచలమైనది, లక్ష్మి తర్వాత చంచలమైన గుణం మనసుకి ఉన్నది. సో తర్వాత కేటగిరీ ఎవరు వస్తారు? మా మనో మధుపో. మధుపో అంటే తేనెటీగ. తేనెటీగ ఒక చోట ఉంటుందా? ఏం చేస్తుంది తేనెటీగ?
తిరుగుతా ఉంటుంది.
పువ్వు మీద వాళ్తూ ఉంటుంది.
తేనెని తేనెని
తిరుగుతూ ఉంటది, ఒక చోట స్థిరంగా ఉండదు.
మకరందం కోసం తిరుగుతా ఉంటుంది.
చేస్తుంటది.
ఈ పువ్వుకి తిరుగుతుంది, ఆ మకరందం తీసుకుని వస్తుంది.
ఇక్కడ పుప్పొడి తీసుకెళ్ళి అక్కడ పెట్టుద్ది.
ఒక చోట ఉంటుంది, అది తిరుగుతూ తిరుగుతూ ఉంటుంది
అవును.
ఉండండి.
కదండి. నెక్స్ట్ ఎవరు? మా మనో మధుపో మేఘో. మేఘో అంటే ఏంటి? ఈ యొక్క మేఘములు.
మేఘ మేఘ
మేఘాలు ఏం చేస్తాయండి? ఒక చోట ఉంటాయా? మేఘాలు మూతూనే ఉంటాయి.
ఉండవు, నా తిరుగుతూ ఉంది,
తిరుగుతూనే ఉంటాయి.
నెక్స్ట్ ఎవరు? మద్యపు. మద్యపు అంటే ఎవరు? తాగుబోతు వ్యక్తి. ఒక చోట కూర్చుంటాడా? వెళ్ళేటప్పుడు బాగానే వెళ్తాడు ఇంటి దగ్గర నుంచి, వచ్చేటప్పుడు ఎలా వస్తాడు? ఏమండి,
ఊగిపోతూ వస్తాడు, ఊగిపోతాడు.
తూలుతూ తూలుతూ వస్తాడు.
స్ట్రైట్ గా వస్తాడా?
తూక్కుంటే వస్తాడు
రాడు.
ఆ స్ట్రైట్ గా మాత్రం రాడు, అన్ని దిశల్లో దాకా అటు ఇటు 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 ఎన్ని దిశలు వెళ్ళాలో వెళ్ళి వస్తాడు, తిరుగుతూనే ఉంటాడు, ఒక చోట ఉండడు.
మాతాజీ.
నెక్స్ట్ ఎవరు? మర్కటో. ఎవరు? కోతి. కోతి ఒక కొమ్మ మీద ఉంటుందా?
కోతి
ఏమండి
ఉండదు,
ఉండదు.
ఉండదు. కోతి కొమక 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 తిరుగుతూనే ఉంటుంది. నెక్స్ట్ ఎవరు? మరుత్, గాలి. గాలి బంధించి ఉంచగలమా? అర్జునుడు ఏమన్నాడు? గాలినైనా బంధిస్తాను, మనసుని బంధించలేను అన్నాడు.
మనసు.
సో గాలి కూడా మనం బంధించలేమండి, అవధూత లెక్క కదండి, ఎక్కడికైనా ఎలాగైనా వెళ్ళిపోతుంది. సో నెక్స్ట్ ఎవరు? మక్సిక. మక్సిక అంటే ఎవరు? హౌస్ ఫ్లై, ఈగ. ఒక చోట ఉంటుందా?
ఉండదు.
మనం ఇక్కడ నుంచి వెళ్ళే లోపల ఒక చోట పది చోట్ల దిగి వెళ్ళిపోతుంది కదండి.
హరే కృష్ణ.
నెక్స్ట్ ఎవరు? మత్కునో. మత్కునో అంటే బెడ్ బగ్, నల్లి. ఎవరికైనా ఎక్స్పీరియన్స్ ఉందా నల్లి? ఒక్క నల్లి ఉంటే చాలు మన నిద్రపోనివ్వదు కదండి. సో మన దాన్ని ఎతికే లోపల అది వేరే ప్లేస్కి వెళ్ళిపోతుంది, వేరే ప్లేస్కి వెళ్ళిపోతుంది.
అవును, తిరుగుతూనే ఉంటుంది.
ఎప్పుడైతే హాస్టల్లో ఉన్నప్పుడు చాలా దారుణమైన ఎక్స్పీరియన్సెస్ అయ్యాయి మాకు. అప్పుడు యోగో ఒకటో రెండో నల్లు ఉండేవి, ఎక్కడ దొరికేదే కాదు అది. మేము దాన్ని ఎతికే లోపల అది వేరే చోటుకి వెళ్ళిపోతూ ఉండేది.
కానీ బాగా కుట్టేస్తూ ఉండేవి అప్పుడు. హాస్టల్ ఇవన్నీ కామన్ కదా. నెక్స్ట్ ఎవరు? మత్స్యో, చేప. చేప ఒక చోట ఉంటుందా?
ఉండదు మాతాజీ.
కదులుతూనే ఉంటుంది కదండి. ఇప్పుడు ఏమంటున్నారు? మా మనో మధుపో మేఘో మద్యపో మర్కటో మరుత్ పక్షిక మత్కునో మత్స్యో మకార దశ చంచలం.
మర్కటో మరుత్మత్సిక మత్.
మకారంతో స్టార్ట్ అయ్యి దశ చంచలమైన వస్తువులండి అని ఎవరు చెప్పారు? కాళిదాస్ చెప్పారు. సో ఇందులో మన మనసుకి ఎంత గొప్ప పొజిషన్ వచ్చేసింది? Second position. అంటే చూడండి ఎంతగా నియంత్రించాలి మన ఈ మనసుని కదండి. అందుకని మనం ఈరోజు చక్కగా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం ఈ మనసు గురించి, రైట్?